సార్వత్రిక ఎన్నికల్లో అన్ని ప్రధాన పార్టీలు నువ్వా నేనా అన్నట్టు పోటీపడి ప్రచారం నిర్వహిస్తున్నాయి. ఇక నిజామాబాద్ పార్లమెంటు నియోజకవర్గం అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. ఇక్కడ బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ మధ్య ఉత్కంఠ పోరు కొనసాగుతోంది. ఇందూరు లోక్సభ నియోజకవర్గంలో పార్టీల ప్రచారంపై డీడీ యాదగిరి ప్రత్యేక కథనం.
నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో త్రిముఖ పోరు కొనసాగుతుంది. ఇందూరు పరిధిలో 7 నియోజకవర్గాలున్నాయి. బీజేపీ తరపున సిట్టింగ్ ఎంపీ ధర్మపురి అరవింద్ పోటీలో ఉన్నారు. గత ఎన్నికల సమయంలో పసుపు బోర్డు తెస్తానని చెప్పి బాండ్ పేపర్ రాసిచ్చి అప్పటి ఎంపీ కల్వకుంట్ల కవితపై విజయం సాధించారు. ఎన్నికలకు ముందు తెలంగాణ పర్యటనలో ప్రధాని మోదీ పసుపు బోర్డు ఏర్పాటు చేస్తున్నట్లు ప్రకటించారు. పసుపు బోర్డు గెజిట్ విడుదలైంది. దీంతో పాటు నిజామాబాద్ పార్లమెంట్ పరిధిలో అనేక అభివృద్ధి పనులు చేశానని అరవింద్ ప్రచారం చేస్తున్నారు. అరవింద్కు మద్దతుగా ఉత్తరాఖండ్ ముఖ్యమంత్రి పుష్కర్ సింగ్ ఇటీవల ప్రచారం చేశారు.
పసుపు బోర్డు తెస్తా అన్న 40 ఏళ్ల నుంచి కొట్లాడుతున్న రైతులు పసుపు బోర్డు తీసుకొని వచ్చారు. పసుపు రేట్లు 15 సంవత్సరాల నుంచి పసుపు రేట్లు లేవు. అవి ఎట్లా పెంచాలనో, పసుపు రేట్లు ఏ రకంగా డిమాండ్ పెంచి రేట్లు పెంచాలనో చేసి చూపించిన 5-6 వేలు ఉన్న పసుపు నిన్నటి రేటు కూడా 19,000 ఉన్నది. నా గొప్పతనం కాదు ఇది, నరేంద్ర మోడీ గొప్పతనం. ఇది నరేంద్ర మోడీ గొప్పతనం. ఇది అరవింద్ అన్న ఒక్క రూపాయి సంపాదించలేదు, అవినీతి ఆరోపణ లేదు, ల్యాండ్ కబ్జా లేదు, ఇసుక మాఫియా లేదు, మొరం దందా లేదు. నరేంద్ర మోడీ దగ్గర పనిచేసేటప్పుడు అమ్మా ఇవన్నీ చేస్తే టికెట్ కూడా ఇయ్యడు ఆయన.
ఇందూరు పార్లమెంట్ నియోజకవర్గంలో కాంగ్రెస్ చేసిన అభివృద్ధి మాత్రమే కనబడుతుందని ఆ పార్టీ అభ్యర్థి జీవన్ రెడ్డి పేర్కొన్నారు. ఇటీవల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిజామాబాద్ జిల్లాకు వచ్చి ఆగస్టు 15 వరకు రైతు రుణమాఫీ, సెప్టెంబర్ 17 నాటికి మూతబడ్డ చక్కెర పరిశ్రమను తెరిపిస్తానని బహిరంగ సభలో హామీ ఇచ్చారు. దీంతో కాంగ్రెస్ పార్టీలో జోష్ పెరిగింది. జీవన్ రెడ్డి ప్రచారంలో కాంగ్రెస్ శ్రేణులు పాల్గొని పార్టీని ప్రజల్లోకి తీసుకువెళ్తున్నారు. 1983లో టీడీపీ నుంచి ఎమ్మెల్యేగా రాజకీయ ప్రస్థానం మొదలుపెట్టిన జీవన్ రెడ్డి 1984లో కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఇప్పుడు తొలిసారిగా ఎంపీగా పోటీ చేస్తున్న జీవన్ రెడ్డి తన రాజకీయ అనుభవాన్ని మొత్తం పెట్టి ఈసారి ఎన్నికల్లో విజయం సాధించేందుకు కృషి చేస్తున్నారు.
నేను వ్యత్యాసం చెప్తున్నా. కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానానికి భారతీయ జనతా పార్టీ ఆలోచన విధానానికి వ్యత్యాసం చెప్తున్నాను. ఇలా భాజపా ఏదైతుందో ఉత్తరప్రదేశ్ ఉంది, రాజస్థాన్ ఉంది, మధ్యప్రదేశ్ ఉంది, ఛత్తీస్గఢ్ ఉంది, పలు రాష్ట్రాల్లో అధికారం ఉన్నది. వాళ్ళు ఎక్కడ కూడా ఉచిత విద్యుత్ ఇచ్చేటువంటి ఆలోచన కూడా లేదు వాళ్ళకని చెప్పి అంటున్నాను. కేవలం కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఇస్తుంది. అంటే ప్రతి రైతుకి ఏదైతుందో ప్రతి పంటకు ఒక 4-5 వేల రూపాయలతో మనకు మిగులుబాటు అవుతుంది కదనే విద్యుత్ బిల్లు మాఫీతోని. ఈ వ్యత్యాసాన్ని గమనించాలని చెప్పి అంటున్నాను.
ఇదిలా ఉంటే తొలిసారి ఎంపీ ఎన్నికల్లో పోటీ చేస్తున్న బీఆర్ఎస్ అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్ రెడ్డి ఇప్పటి వరకు ఓటమెరుగని నాయకునిగా పేరొందిన బాజిరెడ్డి ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో పరాజయం పాలయ్యారు. నిజామాబాద్ జిల్లా పరిధిలోని అన్ని నియోజకవర్గాలపై పట్టు ఉండడంతో బీఆర్ఎస్ పార్టీ బాజిరెడ్డిని రంగంలోకి దింపింది. అందుకు తగ్గట్లుగానే బాజిరెడ్డి ముమ్మర ప్రచారం నిర్వహిస్తున్నారు.
మీ 7 నియోజకవర్గాల నుంచి ఒక ప్రతినిధిని, ఎంపీని గెలిపించి పంపిస్తే ఈ 7 స్థానాలకు ఏం కావాలా, ఏం అవసరం పడుతుంది తిరగాలి, మిమ్మల్ని అడగాల. చాలా మంది యువకులు మన ప్రాంతం నుంచి దుబాయ్ పోయిండ్రు, కువైట్ పోయిండ్రు, మస్కట్ పోయిండ్రు, సౌదీ పోయిండ్రు. వాళ్ళు ఏం చేస్తున్నారు? వాళ్ళ కష్టాలను ఆదుకుంటున్నారా? టీవీలో కనొచ్చు తప్ప, మార్నింగ్ తిట్టు తప్ప. అప్పుడు మధ్యలో తిరిగినా మనకు వచ్చిండా? వచ్చిండా? వస్తే చేతిలో ఒకటి ఉండదు.
మొత్తం మీద ఇందూరు స్థానం నిలుపుకోవాలని బీజేపీ, గెలుపు కోసం బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీలు గట్టి ప్రయత్నాలే చేస్తున్నాయి. మరి నిజామాబాద్ జిల్లా ప్రజలు ఎవరిని గెలిపిస్తారో చూడాలి. Bureau report, Doordarshan news.